2014 నుంచి 2019 వరకు నారాయణ గారు మినిస్టర్గా ఉన్న టైంలో ఈ బస్ షెల్టర్ నిర్మిస్తే, 2019 నుంచి 2025 వరకు ఉన్న వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ దీన్ని నిర్వీర్యం చేసి దీన్ని సర్వనాశనం చేసింది. ఆ రోజు కూడా ఆ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఇదే బస్ షెల్టర్ దగ్గర నేను చెప్పాను, మా గవర్నమెంట్ వస్తుంది త్వరలో, మళ్ళీ దీన్ని పునరుద్ధరించుకుంటామని చెప్పాను. నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. ఇది మేము చెప్పిన దానికి ధీటుగా మళ్ళీ దీన్ని అభివృద్ధి చేసి మళ్ళీ రీఓపెనింగ్ చేస్తున్నాము. జస్ట్ ఒక 1 అవర్ లోపల ఇది రీఓపెనింగ్ అవుతుంది. ఏదైతే నేను చెప్పానో గతంలో అదే విధంగా ఇది రీఓపెనింగ్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నారాయణ గారు త్వరలో వస్తారు, ఓపెనింగ్ జరుగుతుంది. ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా పెట్టుకోవాలి కానీ రాజకీయం చేయకూడదు. ఎప్పుడైనా కానీ ఒక బస్ షెల్టర్ పెడితే దీన్ని చూసుకొని ఇంకా 4 బస్ షెల్టర్ పెట్టి ప్రజలకు ఉపయోగార్థంగా పెట్టాలి కానీ అట్ట కాకుండా వాళ్ళు బస్ షెల్టర్ పెట్టారు దాన్ని నిర్వీర్యం చేయాలా, నాశనం చేయాలా అని అనుకోకూడదు. దాన్ని ఇంకా డెవలప్ చేస్తూ ఇంకా బాగా చేస్తే గవర్నమెంట్ లో అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా తమిళనాడులో కూడా ఒక అమ్మ క్యాంటీన్ పెడితే ఆ అమ్మ క్యాంటీన్ ని తీసేస్తారు అని అనుకున్నారు, కానీ అమ్మ క్యాంటీన్ అట్నే ఉంచారు. అదే మోసిరి ఇక్కడ ఆంధ్రాలో అన్న క్యాంటీన్ పెడితే అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ తీసేసింది. కానీ అట్లా చేయకుండా ఏదైతే ఈ గవర్నమెంట్ లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు దానికి మించి ఎప్పుడైతే మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అప్పుడు మీరు స్టాండర్డ్ గా నిలబడగలుగుతారు, రాజకీయంగా నిలదొక్కుకోగలుగుతారు. అంతేగాని ఆ గవర్నమెంట్ లో చేసిన సర్వనాశనం చేస్తే ఎప్పటికైనా ఇప్పుడు జరిగినట్టే మీకు అప్పుడు జరుగుతుంది.